బాపట్ల జిల్లా నియోజకవర్గంలో సమస్యలపై వచ్చే ప్రజలకు పరిష్కారం తక్షణమే సూచించే విధంగా అధికారులు పనిచేయాలని ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ అన్నారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయ ఆవరణలో విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్ను ఎమ్మెల్యే నిర్వహించారు. వారి వద్ద నుండి అర్జీలను స్వీకరించి తక్షణ పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రఘునాథారెడ్డి, ఎంఆర్ఓ సలీమా, పలు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
చీరాల చేయనన్నారు. ఆ క్యాన్సిల్ చేయలేదు.
ఓకే ఓకే, నేను చూస్తాను, మా వాళ్ళు పంపించాను.
ఏం చేశారు?
అంటే పెట్టేసి అంటే అది తీసుకుని పెట్టినాక మాకు మెసేజ్ వచ్చేస్తుంది కదా.
నువ్వు హాస్పిటల్ వెళ్తే ఏ హాస్పిటల్లో చేయించుకున్నావు అని చెబితే అది వచ్చి ఆ డాక్టర్ దగ్గర నుంచి నాకు ఫోన్ చేయించండి, నా ఫోన్ నెంబర్ ఇచ్చుకోండి.
ఓకే ఓకే, పంపించు.
1000 రూపాయలు. వర్మ సమస్యలు మీరు పరిష్కరించి రిపోర్ట్ చేయండి నాకు. ఎండిఓ గారు ఈయన మండల డెవలప్మెంట్ ఆఫీసర్
చూసి రాసి మీటింగ్స్.
మీటింగ్ మీరు చూసుకోండి. అంటే ఇలా రోడ్డు వెళ్తున్నది అనుకోండి, ఇటు రోడ్డు పోసారు, ఇటు రోడ్డు పోసారు, ఆ ఇంటి ఎదురుంటే పోయింది.
మధ్యలో.
అదేమంటే ఆ రోడ్డు ఆ సైట్ మాదని అక్కడ వాళ్ళు గొడవ పెడతారు. మీరు వెళ్ళి పరిశీలన చేసి దానికి సంబంధించి అది ఎవరిది ఏంటనేది మీరు చూసుకుని రిపోర్ట్ చేయండి. పోయించాలంటే చూసి ఏదో దాంట్లో వెళ్ళి పోయించాలి. ఆ పూత మొక్క ఎండిఓ గారు.